ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడాలి. మరి ఎక్కడుండాడో ఆయన తెలియదు. మొన్న చూస్తే అకస్మాత్తుగా ఆయన దర్శనమిచ్చాడు. పొద్దునే షార్ట్ వేసుకొని, టీషర్ట్ వేసుకొని, గన్మెన్లు పెట్టుకొని, కాన్వాయ్ పెట్టుకొని ఒక సెలూన్ షాప్ ఓపెన్ చేసేదానికోసం వచ్చాడు. ఈ రాష్ట్రంలో ఇన్ని అఘాయిత్యాలు జరుగుతూ ఉంటే, ఇంత మాన ప్రాణాలు పోతూ ఉంటే, ఇంతమంది బాలికలకు హత్యలు, ఆత్మహత్యలు, మరి అదేవిధంగా అత్యాచారాలు జరుగుతూ ఉంటే మరి ఆయన ఏ కోశాన మాట్లాడాడు? మరి ఈ సందర్భంగా మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. యాన్నో పక్క రాష్ట్రంలో యాన్నో తొక్కిసలాటలో ఎవరో చనిపోతే మరి దాని గురించి ఈ రాష్ట్రంలో మాట్లాడతారు. కర్ణాటకలో, బెంగళూరులో ఎక్కడ ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితుల గురించి మాట్లాడాడు. అంటే నోట్లో ఎలకాయ పెట్టుకుని కూర్చుని ఉన్నాడు. పిఠాపురం ఆయన సొంత నియోజకవర్గంలో కూడా
దళితులు
దళితులను మరి ఆ పీఠాపురం ఊరిని వెలివేత చేయడం జరిగింది. మరి ఆనాడు కూడా స్పందించాడు, ఒక శాసనసభ్యుడిగా కూడా స్పందించాడు. అంటే ఆయనకు కేవలం ఒక ప్రోటోకాల్ ఇచ్చేసి, ముఖ్యమంత్రి స్థాయి ప్రోటోకాల్ ఇచ్చేసి, ఒక హెలికాప్టర్ ఇచ్చేసి, కాన్వాయ్ ఇచ్చేస్తే చాలు, ఆయన ఏదో ఆయన కార్యక్రమాలు తీసుకుంటా ఈరోజు సనాతన ధర్మం అని చెప్పుకుంటూ
షూటింగ్ చేసుకుంటారు.
షూటింగ్లు చేసుకుంటా, మరి ఆయన సినిమా రిలీజ్ అవుతా ఉందంటే మరి ఆ థియేటర్ల యజమానుల పైన కూడా మరి వాళ్ళ మీద కూడా మరి కేసులు పెట్టేదానికి కూడా ముందుకు వచ్చాడు. మరి ఈ రకమైన పరిపాలన మరి ఈరోజు ఈ రాష్ట్రంలో మనం చూస్తున్నాం. పూర్తిగా పరిపాలన వైఫల్యం చెందింది ఈ రాష్ట్రంలో. లా అండ్ ఆర్డర్ పూర్తిగా విఫలమైంది ఈ రాష్ట్రంలో. ఎవరికి భద్రత అనేది లేదు ఇక్కడ ఈ రాష్ట్రంలో, మరీ ముఖ్యంగా మహిళలకు. మరి అలాంటి నాయకులు ఈరోజు మహిళల గురించి మాట్లాడతాడు, మహిళల ఆత్మగౌరవం గురించి మాట్లాడతారు.
మరి ఈరోజు అమరావతి రాజధాని మహిళల గురించి మాట్లాడతారు. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఇంతమంది చిన్నారుల అత్యాచారాలు జరుగుతూ ఉంటే, ఆత్మహత్యలు జరుగుతూ ఉంటే, హత్యలు జరుగుతూ ఉంటే దాని మీద స్పందించని నాయకులు మరి ఈరోజు ఎవరో ఒక విశ్లేషకుడు ఏదో మాట్లాడాడని చెప్పి మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఫ్యాబ్రికేటెడ్ ఉద్యమం, ఇది ఒక ఫ్యాబ్రికేటెడ్ ఉద్యమం చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో నడుస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఖచ్చితంగా మీరు ఏదైతే చేస్తున్న ఈ పరిపాలన ప్రజలందరూ కూడా చూస్తున్నారు. మరి ఇప్పుడే ఏదో ఐవీఆర్ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి సర్వేలు కూడా చేస్తోంది. ప్రతి ఒక్కరికి ఫోన్లు వస్తున్నాయి. ఈ ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉంది, మీ ఎమ్మెల్యే పరిపాలన, మీ ఎమ్మెల్యే గారి తీరు ఎలా ఉందని చెప్పి కూడా మరి అందరికి కూడా ఐవీఆర్ ఫోన్లు వస్తున్నాయి. మరి ఆ రిజల్ట్ కూడా ఇప్పటికే మరి ఈ ప్రభుత్వానికి చేరి ఉంటుంది. మరి అవన్నీ కూడా వ్యతిరేకత ఏ రకంగా ప్రజల్లో ఉందని చెప్పి స్పష్టంగా తెలిసిన తర్వాతనే మరి ఈరోజు ఫ్రస్ట్రేషన్ లెవెల్ ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి మరి విపరీతంగా పెరిగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఫ్రస్ట్రేషన్ లెవెల్ మనము చూశాం. ఏదో జూమ్ మీటింగ్లో అందరు శాసనసభ్యులతో మాట్లాడుతూ మరి వాళ్ళకందరికి కూడా మరి కొన్ని హింట్లు కూడా ఇచ్చాడని చెప్పి కూడా మేము చూశాం. ఫస్ట్ వన్ టైం ఎమ్మెల్యేలుగా మిగిలిపోకండి అని చెప్పి కూడా మరి వాళ్లకు ఏదైతే హింట్లు ఇచ్చాడని చెప్పి కూడా మనం చూశాం, విన్నాం. మరి ఈ రకంగా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ప్రజల పక్షాన ఉండే పార్టీ. మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ప్రజల పక్షాన, ప్రజలకు ఎక్కడ అన్యాయం జరిగితే ఖచ్చితంగా వాళ్ళ పక్షాన పోరాడడానికి మా నాయకుని సారథ్యంలో మేమందరం కూడా మరి ముందుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఇంకొకసారి కూడా చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారి జోలికి వస్తే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అనేవాడు ఎవరు కూడా సహించారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. జగన్మోహన్ రెడ్డి అనేది ఒక పేరు కాదు, ఒక ఎమోషన్ ఈ రాష్ట్రంలో. మరి ఆ రకంగా ఆ కుటుంబాన్ని మరి మీరు ఈ దీంట్లో లాగేదానికి ప్రయత్నిస్తే మాత్రం తగిన రీతిలో మీరు దానికి మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా అందరికీ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు అందరికీ కూడా హెచ్చరిస్తూ, మరి ఏదైతే మరి మీకు ప్రజలు అవకాశం ఇచ్చారు, మరి ఈరోజు మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చండి. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వానికి మెడలు వంచి ఖచ్చితంగా మీరు ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చినంత వరకు కూడా ప్రజల పక్షాన, ప్రజల గొంతుగా నిలబడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఖచ్చితంగా మరి ఉప ముఖ్యమంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ ఖచ్చితంగా లోకేష్ అందరు కూడా స్పందిస్తూ ఖచ్చితంగా ఎవరైతే ఏదైతే బాలిక పైన ఏదైతే అత్యాచారం జరిగిందో మరి ఆ దానికి కారకులైన వాళ్ళందరినీ కూడా శిక్షించాల్సిన అవసరం ఉంది. దాన్ని మరి ఆ సాక్షి దినపత్రిక మరి సాక్షి ఛానల్ మాత్రమే ప్రజల్లోకి తీసుకొచ్చిన పరిస్థితి కూడా స్పష్టంగా తెలుస్తుంది మనకందరికి కూడా. మరి ఆ సాక్షి ఛానల్ లేకపోయింటే మరి ప్రజలకు ఇది బయటికి వచ్చే పరిస్థితి కూడా ఉండేది కాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటుంది. అందుకే ఈరోజు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం సాక్షి ఛానల్ పైన కక్ష కట్టింది. మరి ఏదో రకంగా ఈ సాక్షి ఛానల్ ఈ రాష్ట్రంలో లేకుండా చేయాలని చెప్పి ఒక కుట్రలో భాగంగానే మరి ఈరోజు ఒక సీనియర్ మరి జర్నలిస్ట్ అయిన కొమ్మినేని గారి పైన అక్రమ కేసులు పెట్టి మరి అరెస్ట్ చేశారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమంలో వచ్చిన మీడియా మిత్రులకందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.